హిందీ చిత్ర పరిశ్రమలో తొలి సూపర్ స్టార్గా ఓ వెలుగు వెలిగారు రాజేష్ ఖన్నా. ఆకర్షించే అందం, అద్భుత అభినయంతో పాటు వ్యక్తిగత వివాదాలతోనూ ఎప్పుడూ లైమ్లైట్లో ఉండేవారు. చనిపోయి 12 ఏళ్లు గడుస్తున్నా వ్యక్తిగత జీవితం, ఆస్తి తగాదాలతో మళ్లీ బీటౌన్లో చర్చనీయాంశంగా మారారు. 2012లో చనిపోయే ముందు వీలునామాలో తన ఆస్తి మొత్తాన్ని భార్య డింపుల్ కపాడియాను మినహాయించి కుమార్తెలు ట్వింకిల్, రింకీలకు పంచిపెట్టడంపై పుష్కర కాలం గడిచాక Rajesh Khanna live in partner నటి అనితా అద్వానీ కోర్టు మెట్లెక్కారు. 10 ఏళ్లకు పైగా రాజేష్ ఖన్నా బాగోగులు చూసుకున్నందుకు చట్టపరమైన పరిహారం అందించాలని ఇప్పుడు కోరడం వివాదానికి దారితీసింది. 1969, 71 మధ్య వరుసగా 15 బ్లాక్ బస్టర్లతో భారతీయ సినిమాపై చెరగని ముద్ర వేశారు రాజేష్ ఖన్నా. సన్నిహితులు ఆయనని ప్రేమగా కాకా అని పిలిచేవారు. విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్తో బాలీవుడ్ తొలి సూపర్ స్టార్గా ఖ్యాతికెక్కిన రాజేష్ ఖన్నా వృత్తిపరంగా వ్యక్తిగత వివాదాలతోనూ సంచలనం సృష్టించారు. తనకంటే 15 ఏళ్లు చిన్నదైన డింపుల్ కపాడియాను పెళ్లి చేసుకోవడం అప్పట్లో ఓ సంచలనం. పరిశ్రమలో అడుగుపెట్టిన తొలినాళ్లలోనే స్టార్డమ్ అందుకున్న ఈ బాలీవుడ్ సూపర్ స్టార్ తర్వాత వరుస ఫ్లాప్లు, వ్యక్తిగత వివాదాలతో సతమతమవడం అభిమానులు జీర్ణించుకోలేకపోయారు. చివరి దశలో నటి అనితా అద్వానీతో సహజీవనం చాలామందికి తెలిసిందే. 2012లో మరణానికి ఒక నెల ముందు తన ఐకానిక్ బంగ్లా ఆశీర్వాద్, ఇతర ఆస్తులను కుమార్తెలు ట్వింకిల్, రింకీల పేరిట వీలునామాలో రాశారు రాజేష్ ఖన్నా. ఇందులో భార్య Dimple Kapadia, live in partner Anita అద్వానీల పేర్లు చేర్చలేదు. అయినా అప్పట్లో ఈ విషయంపై ఎక్కడా మాట్లాడలేదు అనిత. కానీ దాదాపు 12 ఏళ్లు గడిచాక రాజేష్ ఖన్నా కుటుంబానికి లీగల్ నోటీసులు పంపడం బీటౌన్లో ప్రకంపనలు పుట్టిస్తోంది. జాతీయ మీడియాకు ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో అనితా అద్వానీ చాలా విషయాలు చెప్పారు. రాజేష్ ఖన్నాపై ప్రేమతో ఒంటరిగా జీవిస్తున్న ఆయనకు చివరి దశ వరకు తోడుగా ఉండి బాగోగులు చూసుకున్నానని తెలిపారు. అంత్యక్రియల సమయంలో రాజేష్ ఖన్నా కుటుంబం దూరంగా పెట్టినా, డబ్బు పరంగా ఎలాంటి సాయం అందకపోయినా అప్పట్లో పట్టించుకోలేదని అన్నారు. ఆశీర్వాద్ బంగ్లాను మ్యూజియంగా మార్చాలనేది రాజేష్ ఖన్నా కల అని, ఈ విషయం పక్కన పెట్టినందుకే ఎస్టేట్ హక్కుల కోసం ఆయన కుటుంబానికి 12 ఏళ్ల తర్వాత లీగల్ నోటీసులు పంపించానని తెలిపారు.